నమస్తే, welcome to Clue Today News. Balanagar మండలం తిరుమలగిరి గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా చెట్లు నాటడం, గ్రామ ప్రజలకు పరిశుభ్రత మీద అవగాహన కల్పించడం, ఇంటి ఆవరణలో శుభ్రపరచుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మోహన్ నాయక్, విలేజ్ సెక్రటరీ వెంకటేష్, మాజీ సర్పంచ్ రామ్జీ నాయక్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తిరుమలయ్య, అంజయ్య, జనార్దన్, దశరథ్, సీను మరియు ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
నేను ఇచ్చాము ఇచ్చాము ఇంకోటి ఏమైతుందంటే ఎమ్మెల్యే సార్ రేపు రాగానే ఒక పశువుల డాక్టర్ గురించి అంటే గురించి దాని మీద ఆల్రెడీ అడిగిన బిల్డింగ్ ఉందా అని అంటే ప్రజెంట్ ఉందన్న అని చెప్పేసి అన్నాను. చూపిద్దామా దీని గురించి రెండు దాని గురించి ఇమీడియట్గా రేపు రాగానే చేస్తాను చెప్పేసి అన్నాను. దా మామ దా. ఏంటి మేడం? ఓకే నువ్వు ఒక్కసారి మేడం అంగన్వాడీ టీచర్లు పోయిను మీరు పోయి మీరు పోయి.